హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera real estate Nellore. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు అప్డేట్తో మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. ఈ హౌస్ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఈరోజు మీ ముందుకు ఒక న్యూ ఇండిపెండెంట్ హౌస్ తీసుకురావడం జరుగుతుంది. ఈ టూ బిహెచ్కే హౌస్ అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ కలిగి ఉంది. ఇది మెయిన్ గేట్ అండి. ఇంటి బయట పార్కింగ్ ఏరియా కూడా ఉంది. చూడండి, లోపల గార్డెన్ లాగా ఉంది చూడండి. ఇది ఫ్లోరింగ్ అండి, కార్ పార్కింగ్ ఏరియా గమనించవచ్చు మీరు. ఇంటి చుట్టూ ఓపెన్ ప్లేస్ కూడా ఉందండి. చూడండి, మెయిన్ డోర్ కవర్ చేస్తాము ఇప్పుడు. ఇది మెయిన్ డోర్ అండి. మెయిన్ డోరు వాల్ టైల్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడు మనం మెయిన్ డోర్లో నుంచి హాల్లోకి ఎంటర్ అవుతున్నాము. చూడండి, మెయిన్ డోర్ అండి. ఇది టేక్ వుడ్తో చేసి ఉన్నారు. మంచి డిజైన్, ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చింది. ఇది హాల్లోకి ఎంటర్ అయ్యాము మనం. హాల్లో చూడండి, టీవీ స్టాండ్ కూడా ఎదురుగా టీవీ స్టాండ్ కూడా ఉంది. ఈ ఫాల్ సీలింగ్ కూడా చేసి ఉందండి. హాల్లో చాలా విశాలంగా ఉంది, గమనించవచ్చు మీరు. ఇది డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియాలో సీలింగ్ కూడా చేసి ఉంది. ఇది డైనింగ్ ఏరియా గమనించవచ్చు. చాలా ఓపెన్ ప్లేస్ ఉంది. డైనింగ్ ఏరియాలో సీలింగ్ కూడా చేసి ఉందండి. ఇది పూజ గది. పూజ గది ఇద్దరు కూర్చునే దానికి అవకాశం ఉందండి. పైన వరకు టైల్స్ అయితే వేసేస్తున్నారు. ఇది కిచెన్ ఏరియా గమనించవచ్చు. కిచెన్లోకి ఎంటర్ అయ్యాం మనం ఇప్పుడు. చూడండి, యూ ఆకారంలో ఉంది. వుడ్ వర్క్ కూడా బాగా చాలా బాగా ఉంది. డిజైన్ కూడా మంచి ఫినిషింగ్ వచ్చిందని చెప్పవచ్చు. సీలింగ్ కూడా చేసి ఉందండి కిచెన్లో. ఇప్పుడు హాల్లోకి ఎంటర్ అయ్యాము. ఇది హాలు, ఇది డైనింగ్ ఇది డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియాలో ఫాల్ సీలింగ్ కూడా చేసి ఉంది. విండోస్ అండి. డైనింగ్ ఏరియాలో నుంచి మనం మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాము.
ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యాము. చూడండి ఎంత బాగా ఉందో. వుడ్ వర్క్, డిజైన్, ఫినిషింగ్ కూడా గ్రే కలర్ వచ్చింది. మంచి డిజైన్ అని చెప్పవచ్చు. సీలింగ్ కూడా చాలా బాగా ఉంది. డ్రెస్సింగ్ ఏరియా అండి ఇది. The washroom area, master బెడ్రూమ్లో ఉన్న వాష్రూమ్ ఏరియా అండి ఇది. వెస్ట్రన్ టాయిలెట్స్, వాల్ టైల్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లో నుంచి మనము, ఇదంతా మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇప్పుడు డైనింగ్ ఏరియాలోకి వచ్చాము. ఇది చైల్డ్ బెడ్రూమ్ అండి. ఇది చూడండి, చైల్డ్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాము. ఈ ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి ముప్పై అంకణాలండి. కట్టుబడి వచ్చేసి ఇరవై ఐదు అంకణాల వరకు వస్తుంది. తూర్పు ఫేసింగ్ అండి ఇది. ఈ హౌస్ యొక్క బడ్జెట్ వన్ సిఆర్ చెప్తున్నారు, అంటే కోటి రూపాయల వరకు చెప్తున్నారు. మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది. ఈ లొకేషన్ వచ్చేసి ధనలక్ష్మీపురం వస్తుందండి ఈ హౌస్ యొక్క లొకేషను. ఈ ఛానల్ని చూ ఈ వీడియో చూస్తే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని వీడియోస్తో, అప్డేట్స్తో మంచి మంచి వీడియో తీసుకునేదా తీసుకొచ్చేదాన్ని మీ ముందుకు తీసుకొచ్చేదాన్ని నా ప్రయత్నం చేస్తానండి. Thank you so much for watching. మా ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much అండి. Thank you.